40 size blouse వారికి బ్యాక్ పార్ట్ మెజర్మెంట్స్ అనేవి నేను వీడియోలో చూపిస్తాను. 40 సైజ్ వారికి హెచ్చు తగ్గులు లేకుండా ముందుగా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత 10 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. 1.5 ఇంచులు లేదా 2 ఇంచులైనా పెట్టుకోవచ్చు, అది ఖర్చుల కోసం. ఫోల్డింగ్ వైపు మన వైపు 14 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ కుట్ల కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు పెట్టుకున్న విధంగా 5.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని మిడిల్ పాయింట్ దగ్గర 3 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆమ్ డౌన్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 6 ఇంచులు అనేది పెట్టుకోవాలి. 6 ఇంచులు పెట్టుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవాలి. 10 inches and 1.5 inches అంటే 10 ఇంచెస్ అసలు మార్కింగ్, ఖర్చుల కోసం 1.5 అనేది పెట్టుకున్నాం. 1.5 ఇంచులు చంక దగ్గర ఆమ్ రౌండ్ అనేది తీసుకోవాలి. ఒక హాఫ్ మూన్ షేప్ ఇచ్చిన తర్వాత మిడిల్లో 3 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టాం కదా, అక్కడి నుంచి 9.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత బాక్స్ అనేది డ్రా చేసుకుని మీకు నచ్చిన షేప్ ఏదైనా పర్వాలేదు, రౌండ్ అయితే రౌండ్. 40 size blouse అనేది కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. Measurements అనేవి పర్ఫెక్ట్గా సరిపోతుంది. Please subscribe.